ఎందుకు దేవుడు చెడును అనుమతిస్తాడు? చాలా మందికి ఈ ప్రశ్న ఉంటుంది. దేవుడు నిజంగా మంచివాడు అయితే ఎందుకు లోకంలో ఇన్ని కష్టాలు, చెడులు, యుద్ధాలు, అన్యాయాలు జరుగుతున్నాయి? ఈ రోజు ఈ ప్రశ్నకి బైబిల్ నుండి సమాధానం తెలుసుకుందాం. మన జీవితంలో కూడా చాలాసార్లు దేవుడు ఉంటే ఈ బాధ ఎందుకు వస్తుంది అని మనసులో అనిపించుంటుంది. అనారోగ్యం, ఆర్థిక సమస్యలు, ద్రోహం, యుద్ధాలు ఇవన్నీ చూస్తే కొందరికి దేవుడిపై నమ్మకం పోతుంది కూడా. కానీ బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు సృష్టించిన ప్రతిదీ మంచిదే. ఆదికాండం 1:31లో పాపం ద్వారా చెడు లోకంలోకి వచ్చింది అని, ఆదికాండం 3లో ఒక మనుష్యుని ద్వారా పాపము లోకంలోనికి వచ్చెను, రోమీయులకు 5:12లో ఇలా చెప్తారు. కాబట్టి చెడును దేవుడు సృష్టించలేదు. మనిషి తిరుగుబాటు కారణంగా పాపం, బాధలు వచ్చాయి. అయితే దేవుడు ఎందుకు అనుమతిస్తాడు? దేవుడు మనకు స్వేచ్ఛ ఇచ్చాడు, బలవంతపు ప్రేమ కాదు. ఆ స్వేచ్ఛ వల్ల మనుషులు చెడు ఎంపిక చేసుకున్నారు. దేవుడు అనుమతిస్తున్నది శాశ్వతంగా కాదు, ఒక కాలం వరకు మాత్రమే. దేవుడు అందరూ పశ్చాత్తాపం చేసుకోవాలని కోరుకుంటున్నాడు. అందుకే ఇంకా తీర్పు ఆలస్యం చేస్తున్నాడు. ఉదాహరణకు, ఒక డాక్టర్ ఒక పెద్ద ఆపరేషన్ చేసేటప్పుడు కొంత బాధ అనుభవించినా అది చివరికి ఆరోగ్యాన్ని తెస్తుంది. అలాగే దేవుడు కొన్నిసార్లు బాధను అనుమతిస్తాడు, కానీ అది మనలో ఆత్మీయమైన ఎదుగుదలకు, ఆయనపై ఆధారపడటానికి కారణమవుతుంది. చెడు శాశ్వతం కాదు. ప్రకటన 2:21-4లో ఏమని చెప్తారంటే, ఒకరోజు దేవుడు ప్రతి కన్నీటిని తుడుస్తాడు. మరణం, బాధ, రోదన ఉండదు. యేసు ద్వారానే చివరికి పాపం మరియు చెడుకు పూర్తిగా ముగింపు వస్తుంది. మీరు బాధలో ఉన్నారా? నిరాశలో ఉన్నారా? గమనించండి, దేవుడు మీవి వదిలిపెట్టలేదు. యేసుని విశ్వసిస్తే ఆయన చివరికి మీ బాధను ఆనందంగా మారుస్తాడు. ఈ వీడియో మీకు సహాయం అయితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి బైబిల్ సమాధానాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.